అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కె సతీష్ కుమార్. ఈ వీడియోలో పశుసంవర్ధక శాఖ నుంచి పాడి రైతులకి ఏ పథకాలు అందుబాటులో ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వచ్చేసరికి రాయితీపై పశుదాణ యాభై శాతం రాయితీపై పశుదాణ పథకం అనేది రైతు సోదరులకు అందుబాటులో ఉంది. మరి ఈ పథకాన్ని వినియోగించుకోవాలంటే రైతు సోదరులు వైట్ కార్డు కలిగి ఉండాలి. అదేవిధంగా వారి యొక్క పాడి పశువుల్ని భారత పశుదాన యాప్ లో చెవిపోగు వేయించుకుని నమోదు చేయించుకోవాల్సి ఉంటుంది వారి పేరిట. మరి వైట్ రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. మరి దాణా ధర మనం ఒకసారి పరిశీలించినట్లయితే యాభై కేజీల బస్తా వచ్చేసరికి వెయ్యి నూట పది రూపాయలు పడుతుంది. రైతుకి కేవలం ఐదు వందల యాభై ఐదు రూపాయలకే లభించడం జరుగుతుంది. అంటే నెలకి నూట యాభై కేజీల చొప్పున దాణా అనేది సరఫరా చేయడం జరుగుతుంది. అదేవిధంగా పాడి రైతు ఒక మూడు పశువులను అంటే రెండు పాడి పశువులు ఒక పేయిని కలిగి ఉన్నట్లయితే మూడు నెలల కాలానికి వచ్చేసరికి నాలుగు వందల యాభై కేజీల దాణా అనేది సరఫరా చేయడం జరుగుతుంది. ఈ దాణాలో మరి ఇరవై శాతం మాంసకృతులు, అదేవిధంగా డెబ్బై శాతం జీర్ణయోగ్యమైనటువంటి పోషక పదార్థాలు కలిగి ఉంటాయి. ఈ దాణా అనేది మొక్కజొన్నలు, వేరుశనగ చెక్క, నూనె తీసిన తవుడు, గోధుమ తవుడు, మొలాసిస్, మినరల్ మిక్చరు, సాల్ట్ ఇవన్నీ కలిపి తయారు చేయడం అయితే జరుగుతుంది. మరి ఇది మంచి పోషకాలు విలువ కలిగినటువంటి దాణా. ఒక్కొక్క పశువుకి వచ్చేసరికి రోజుకి రెండు కేజీల దాకా పెట్టుకోవచ్చు. అదేవిధంగా పేయిలు అయితే ఒక కేజీ దాకా పెట్టుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. మరి ఇది యాభై శాతం రాయితీతో మరి పాడి రైతులకు అందరికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అనేది సరఫరా చేయడం జరుగుతుంది. అర్హత కలిగినటువంటి రైతులకి రైతు సోదరులు మరి దీన్ని వినియోగించుకోవచ్చు. రెండో పథకం వచ్చేసరికి డెబ్బై ఐదు శాతం రాయితీతో పశుగ్రాస విత్తనాల పంపిణీ. మరి పశుగ్రాస విత్తనాలు అనేవి మనకి ఆఫ్రికన్ టాలు, అదేవిధంగా సిఎస్హెచ్ ట్వంటీ ఫోర్ ఎంఎఫ్ పశుగ్రాస విత్తనాలు వంటివి మరి డెబ్బై ఐదు శాతం రాయితీతో సరఫరా అయితే చేయడం జరుగుతుంది. మరి సిఎస్హెచ్ ట్వంటీ ఫోర్ ఎంఎఫ్ పశుగ్రాస విత్తనాల ధర మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఇవి కేజీ వచ్చేసరికి తొంభై రెండు రూపాయలు పడుతుంది. కానీ రైతుకి ఇచ్చేది ఇరవై మూడు రూపాయలు, అంటే అరవై తొమ్మిది రూపాయలు సబ్సిడీ. అంటే ఒక్కో ప్యాకెట్ వచ్చేసరికి మనకు నాలుగు వందల అరవై రూపాయలు పడుతుంది. మరి రైతు కట్టాల్సింది కేవలం నూట పదిహేను రూపాయలు కడితే సరిపోతుంది. మరి ఒక్కొక్క రైతుకి వచ్చేసరికి మూడు బ్యాగుల దాకా ఇవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇవి సిఎస్హెచ్ ట్వంటీ ఫోర్ ఎంఎఫ్ రకం అనే పశుగ్రాస విత్తనాలు మరి చాలా మంచి మేలైన పశుగ్రాసాన్ని అయితే ఉత్పత్తి చేయడం జరుగుతుంది. మామూలు జొన్న రకమైనటువంటి పశుగ్రాసాల్లో హెచ్సిఎన్ లేదా దుర్రిన్ అనే విష పదార్థం ఉంటుంది. మరి లేతగా ఉన్నప్పుడు పశువులు తిన్నట్లయితే ఈ పశువులు అనారోగ్యానికి గురయ్యి చనిపోయే ప్రమాదం ఉంటుంది. కానీ పశుసంవర్ధక శాఖ ద్వారా సప్లై చేసేటువంటి విత్తనాలు ఏవైతే ఉన్నాయో సిఎస్హెచ్ ట్వంటీ ఫోర్ ఎంఎఫ్ నుంచి ఉత్పత్తి అయినటువంటి పశుగ్రాసంలో ఈ విష పదార్థం అనేది ఉండదు. కాబట్టి రైతులు నలభై రోజుల నుంచి మరి పశువులకి కట్ చేసి వేసుకోవచ్చు. మరి ఇది ఎకరానికి వచ్చేసరికి దాదాపు పదిహేను నుంచి ఇరవై కేజీల విత్తనాలు కావాలి. అదేవిధంగా ముందుగా భూమిని దున్నుకుని మరి విత్తనాలను అయితే చల్లుకోవాల్సి ఉంటుంది. రెండు నుంచి ఐదు సెంటీమీటర్ల లోపల విత్తనాలు చల్లాలి. అదేవిధంగా ఫస్ట్ కోత వచ్చేసరికి నలభై రోజుల వ్యవధిలో రావటం జరుగుతుంది. మా తర్వాత మూడు నుంచి నాలుగు కోతల దాకా మనం ఇందులో ఈ పశుగ్రాసాన్ని కట్ చేసి తీసుకోవచ్చు. మరి ఎకరానికి వచ్చేసరికి దాదాపు
ఎనభై నుంచి తొంభై మెట్రిక్ టన్నులు.
కూడా మరి పశుగ్రాసం అనేది ఉత్పత్తి అవటం జరుగుతుంది. మరి రైతు సోదరులు ఇటువంటి మంచి పశుగ్రాస విత్తనాలు మరి వినియోగించుకోవచ్చు. రైతు సేవా కేంద్రాల్లో అదేవిధంగా పశు వైద్యశాలలో కూడా ఇవి అందుబాటులో ఉన్నాయి.
మూడో పథకం వచ్చేసరికి పెయ్యదోళ్ల ఉత్పత్తి పథకం. ఈ పథకంలో భాగంగా పాడి పశువులు అవి ఎదకొచ్చినప్పుడు లింగ నిర్ధారిత వీర్యాన్ని అయితే ఉపయోగించి కృత్రిమ గర్భధారణ చేయడం జరుగుతుంది. ఈ లింగ నిర్ధారిత వీర్యం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ ఈ పాడి పశువులు ఎదకొచ్చినప్పుడు ఈ లింగ నిర్ధారిత వీర్యాన్ని ఉపయోగించి కృత్రిమ గర్భధారణ చేసిన తర్వాత పుట్టేటువంటి దూడలు కేవలం ఆడదూడలు మాత్రమే పుడతాయి. తొంభై శాతం ఖచ్చితత్వంతో మరి ఆడదూడలు పుట్టే అవకాశం ఉంటుంది. మామూలుగా మనం కృత్రిమ గర్భధారణ చేసినప్పుడు ఏంటంటే పశువు ఎదకొచ్చినప్పుడు యాభై శాతం మగదోడలు, అదేవిధంగా యాభై శాతం ఆడదూడ పుట్టేటువంటి అవకాశం ఉంటుంది. కానీ లింగ నిర్ధారిత వీర్యాన్ని ఉపయోగించి కృత్రిమ గర్భధారణ చేసినటువంటి పశువుకి తొంభై శాతం ఖచ్చితత్వంతో పెయ్యదూడ అనేది పుట్టడం జరుగుతుంది. ఇలా పెయ్యదూడలో పుట్టడం వలన ఏంటంటే అవి తర్వాత మూడు సంవత్సరాల కాలంలో మళ్ళీ ఎదగొచ్చి చూలు కట్టి మళ్ళీ ఈని పాల ఉత్పత్తి అనేది పెరగడానికి అవకాశం ఉంటుంది. ఒక్కొక్క గ్రామంలో వచ్చేసరికి దాదాపు ఇరవై నుంచి ముప్పై పశువుల వరకు కూడా మనం ఈ లింగ నిర్ధారిత వీర్యాన్ని ఉపయోగించి శమం చేయడానికి అయితే అవకాశం అయితే ఇవ్వడం జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. మరి దీని ధర ఎంత? ఒక కృత్రిమ గర్భధారణ వీర్యనాళిక ఖరీదు వచ్చేసరికి ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. మరి ఒకసారి పాడి పశువు ఎదగొచ్చిన తర్వాత ఒక వీర్యనాళికను ఉపయోగించి కృత్రిమ గర్భధారణ అయితే చేయడం జరుగుతుంది. ఒకవేళ అది మళ్ళీ తిరిగి ఇరవై ఒక్క రోజులకు మళ్ళీ ఎదగొస్తే రెండోసారి కూడా మళ్ళీ కృత్రిమ గర్భధారణ అయితే ఈ లింగ నిర్ధారిత వీర్యాన్ని ఉపయోగించి చేయడం జరుగుతుంది. ఇలా రెండు స్టాల్ చేయడం జరుగుతుంది. రెండు స్టాల్ ఖరీదు వచ్చేసరికి పదమూడు వందల యాభై రూపాయలు పడుతుంది. కానీ రైతు కట్టవలసింది కేవలం ఐదు వందల రూపాయలు కడితే సరిపోతుంది. ఎనిమిది వందల యాభై రూపాయలు కూడా సబ్సిడీ. అదేవిధంగా ఇలా కృత్రిమ గర్భధారణ చేసినటువంటి పశువుకి మరి రెండు సార్లు చేసినా కూడా నిలబడకపోయినట్లయితే ఐదు వందల రూపాయలు కూడా వెనక్కి తిరిగి ఇచ్చివేయటం జరుగుతుంది. ఒకవేళ ఒక స్టా చేసిన తర్వాత ఆ సూడి పశువు నిలిచి మళ్ళీ మగదోడు పుట్టినట్టయితే ఎటువంటి డబ్బులు అమౌంట్ ఎవరు. ఒకవేళ రెండోసారి చేసిన తర్వాత కూడా మరి మగదోడు పుట్టినట్టయితే రెండు వందల యాభై రూపాయలు మళ్ళీ తిరిగి రైతు అకౌంట్ లో అయితే జమ చేయడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు ఇది చాలా మంచి పథకం. మరి ఈ పథకానికి ఎటువంటి పశువుల్ని సెలక్షన్ చేస్తారు? ఈ పథకానికి వచ్చేసరికి మరి పాడి పశువులు మరి ఆరోగ్యకరంగా ఉన్నటువంటి పశువుల్ని సెలక్షన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వాటి అవి ఒకటి నుంచి మూడు నుంచి నాలుగు ఈతల లోపల మాత్రమే ఉండవలసి ఉంటుంది. మరి గర్భకోశ వ్యాధులు ఉన్నటువంటి పశువుల్ని సెలక్షన్ చేయడం జరగదు. అదేవిధంగా ఆ పాడి పశువు అరవై నుంచి తొంభై రోజుల లోపల ఈని ఉండవలసి ఉంటుంది. ఇటువంటి పశువులను మాత్రమే ఈ పథకంలో అయితే చేర్చడం జరుగుతుంది. ఒక్కొక్క గ్రామంలో వచ్చేసరికి ఇరవై ఐదు నుంచి ముప్పై పశువుల వరకు కూడా మరి ఈ లింగ నిర్ధారిత వీర్యాన్ని ఉపయోగించి కృత్రిమ గర్భధారణ చేసే విధంగా మరి వీర్యనాళికలు అయితే అన్ని రైతు సేవా కేంద్రాల్లో అదేవిధంగా పశు వైద్యశాలలో కూడా మరి రైతు సోదరులకి అందుబాటులో ఉన్నాయి. మరి రైతులు కట్టవలసింది కేవలం ఐదు వందల రూపాయలు కడితే సరిపోతుంది. పదమూడు వందల యాభై రూపాయలు యాక్చువల్ గా ఈ రెండు వీర్యనాళికల యొక్క ఖరీదు కేవలం ఐదు వందలు కడితే సరిపోతుంది. కాబట్టి రైతు సోదరులు మరి ఈ పథకాన్ని అయితే వినియోగించుకోవచ్చు. ఇలా పెయ్యదోళ్ళలో పుట్టి మరి ఆ గ్రామంలో ఒక ముప్పై పశువులు నలభై పశువులకు మనం కృత్రిమ గర్భధారణ చేసినట్లయితే ఒక పది నుంచి పదిహేను దాకా పేదోళ్లు పుట్టి ఆ గ్రామంలో దాదాపు రెండు నుంచి రెండు వందల నుంచి మూడు వందల లీటర్ల దాకా పాల ఉత్పత్తి పెరుగుతుందనే ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం మరి పాడి రైతులకైతే ఈ పథకాన్ని అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మరి ఈ వీడియో చూసిన వారందరికీ చిన్న విజ్ఞప్తి ఏంటంటే please subscribe my channel and share my videos. Thank you very much.